గలజ్జలప్రవాహ పావితస్థలే ఖలేవలంబ్య లంబితాంబుజంగతుంగమాలికాం.
ఓం నమో వెంకటేశాయ. భగవద్బంధువులందరికీ సాదరాహ్వానం. శివుని ప్రసిద్ధి చెందిన క్షేత్రాలలో పంచభూత లింగములు గల ఐదు దివ్యక్షేత్రాలు ఉన్నాయి. అందులో నాలుగు క్షేత్రాలు తమిళనాడులో ఉంటే ఒకే ఒక్క క్షేత్రం ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఈరోజు ఈ వీడియోలో మనం తమిళనాడులో కుంభకోణం దగ్గరలో ఉన్నటువంటి చిదంబర క్షేత్ర మహాత్మ్యం గురించి తెలుసుకుందాం. చిదంబరం నటరాజు అని ఆ శివుని గురించి మనం వింటూ ఉంటాం కదా. అసలు నాట్యం అంటేనే శివుడు. ఆనంద తాండవమైన ప్రళయతాండవమైన శివుడే చేస్తాడు. శివుడు అమ్మ ఇద్దరూ కూడా నాట్య స్వరూపులే. అయితే వీళ్ళిద్దరి మధ్య ఒకరోజు ఒక విషయం వస్తుంది. అదేంటంటే పరమశివుడు ఒకటి అంటాడు. ఏంటంటే, దేవి మనమిద్దరము నాట్యస్వరూపులమే, కానీ నీకన్నా నేను చక్కగా నాట్యం చేస్తాను కదా, గొప్పగా నాట్యం చేస్తాను, అందులో ఏ సందేహం లేదు కదా, నువ్వు ఆ విషయం ఒప్పుకోగలవా అని అడుగుతాడు శివుడు. భార్యాభర్తలిద్దరికీ ఒకరి మీద ఒకరికి అవ్యాజమైన ప్రేమ ఉన్నా అది దేవతలైనా మానవులైనా తన వరకు వచ్చేటప్పటికీ కొంచెం తన గురించి తను కూడా ఆలోచించుకునే తత్వం ఉంటుంది. అదేవిధంగా అమ్మవారికి కోపం వస్తుంది. అదేమిటి స్వామి అలా అంటారు, నేను కూడా నాట్యం చక్కగా చేయగలను కదా, మీరు ఒక్కడే చేస్తారని ఎలా అనుకుంటారు? మనం అర్ధనారీశ్వరులం, అర్ధనారీశ్వర తత్వాన్ని తత్వాన్ని లోకానికి చాటి చెప్పాం కదా, అటువంటప్పుడు మళ్ళీ మీరు వేరుగా బాగా నాట్యం చేస్తానని నేను చేయలేనని మీరు ఎలా అనుకోగలరు అంటుంది పార్వతి. అదేం లేదు దేవి, అదంతా నీ భ్రమ, నేనే నాట్య స్వరూపుణ్ణి, బాగా నాట్యం చేస్తాను, నాతో నువ్వు చేసేటప్పుడు నీ నాట్యానికి వన్నె వస్తుంది అంతే అంటాడు. నేను ఆ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోలేను స్వామి, ఇద్దరం బాగా నాట్యం చేస్తానండి ఒప్పుకుంటాం, మీకన్నా నేను బాగా నాట్యం చెయ్యగలిగినప్పటికీ కూడా నేను ఆ విధంగా నేను అనడం లేదు, మరి మీరెందుకు అలా అంటున్నారో నాకు అర్థం కావడం లేదంటుంది పార్వతి. దేవి, నేను అలా ఎందుకు అంటున్నానంటే నేను నీకన్నా చక్కగా బాగా నాట్యం చేస్తాను, అనేకమైనటువంటి ముద్రలు పెట్టగలిగిన శక్తివంతుడిని కాబట్టి అంటున్నాను, నేనే అబద్ధం ఆడడం లేదంటాడు స్వామి. అది నిజం కాదు స్వామి, మనమిద్దరం బాగా నాట్యం చేస్తాం, అవసరం వస్తే నేనే మీకన్నా బాగా నాట్యం చేస్తానంటుంది దేవి అయినటువంటి ఆ పార్వతి. సరే అయితే ఇప్పుడు ఏం చేద్దాం అని ఇద్దరు ఆలోచిస్తారు. అప్పుడు శివుడే అంటాడు, సరే మన ఇద్దరం నాట్యం చేద్దాం, ఇద్దరిలో ఎవరు బాగా చేయగలమో, ఎవరు నాట్యంలో గొప్పవాళ్ళమో తెలియజెప్పాలంటే ఇంక మూడో వ్యక్తి ఉండాలి కదా, వాళ్లే మనల్ని చూసి చెప్పాలి, అటువంటి వాళ్ళు ఎవరుంటారు అని ఆలోచిస్తాడు శివుడు. అప్పుడు శివుడికే తడుతుంది, జగన్నాటక సూత్రధారి అయినటువంటి శ్రీ మహావిష్ణువు ఉన్నాడు కదా, సరే దేవి మీ అన్న ఉన్నాడు కదా శ్రీ మహావిష్ణువు, అతన్నే పిలుద్దాం, మనం అతని ఎదురుగుండా నాట్యం చేద్దాం, మన ఇద్దరి నాట్యాన్ని చూసి ఆయనే చెప్తాడు ఎవరు బాగా నాట్యం చేయగలము, మనలో మనకు ఈ వాదోపవాదాలు ఎందుకు అంటాడు శివుడు. పార్వతీదేవి అందుకు అంగీకరిస్తుంది. వెంటనే శివుడు పార్వతి శ్రీ మహావిష్ణువుని ఆశ్రయిస్తారు.
శ్రీ మహావిష్ణువు అంటాడు, అదేంటది అలా ఎందుకు మీరిద్దరూ అనుకుంటున్నారు? మీ ఇద్దరు చక్కగా నాట్యం చేస్తారు, మీరు జగత్తుకే పితరులు, మళ్ళీ మీ నాట్యం మేము నేను బాగా చేస్తాను నేను బాగా చేస్తాను అనేటటువంటి సందేహం మీకు అసలు ఎందుకు కలిగింది? మీరు అర్ధనారీశ్వర తత్వాన్ని లోకానికే చాటి చెప్పారు కదా, ఇటువంటివి ఎందుకు ఆలోచిస్తారంటాడు విష్ణువు. అదేం లేదు, మీరు చెప్పాల్సిందే, మాలో మాకే ఎవరం బాగా చేస్తామనేటటువంటి సందేహం వచ్చింది, అది లోకానికి కూడా తెలియాలి కదా, కాబట్టి మీరు తప్పకుండా ఇది చెప్పాలంటాడు. ఇంకా విష్ణువు కూడా ఎంత నచ్చ చెప్పినా వాళ్ళు వినకపోవడంతో కాదనలేకపోతాడు. అయితే సరే చూస్తాను, ఎవరు బాగా నాట్యం చేస్తే వారే చేశారని చెప్తాను, ఇందులో ఒకరు చిన్నపుచ్చుకోకూడదు, ఓడిన వారు చిన్నపుచ్చుకోకూడదు. ఎందుకంటే ఇద్దరు నాట్యం చేసేటప్పుడు ఎవరో ఒకరు బాగా చేస్తారు, ఒకరు ఓడిపోతారు, అది సహజమైన విషయమే. ఇప్పుడు నేను సరిగా చెప్పలేదని మీరు అప్పుడు అనుకోను అంటే నేను దీనికి అంగీకరిస్తానంటాడు విష్ణువు. ఆ సరే, ఎవరు ఓడినా కూడా మేమేమీ అనుకోము, నీవు వచ్చి ఇక్కడ న్యాయ నిర్ణేతగా వ్యవహరించి మేము ఎవరు బాగా నాట్యం చేశామో చెప్పు అంటారు. అయితే ఒక పెద్ద ప్రదేశాన్ని వాళ్ళు చూసుకుంటారు, కైలాసంలోనూ ఆ తర్వాత ఇక్కడ ఎక్కడ చేయి చేయడానికి అవ్వదు కాబట్టి ఒక పెద్ద ప్రదేశం ఉంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి చిదంబర క్షేత్రం ఉన్నటువంటి ప్రదేశం దగ్గరలోనే అనమాట. అది విశాలమైనటువంటి భూప్రాంతం, అక్కడ నిర్మానుష్యంగా ఉంటుంది, ఎవరు ఉండరు, తగిన ప్రదేశంగా తలుస్తారు వాళ్ళందరూ కూడా. అక్కడ నాట్యం చేయడానికి సిద్ధపడతారు. శివపార్వతులు వచ్చి ఉంటారు, శ్రీ మహావిష్ణువు కూడా వస్తాడు. అయితే శ్రీ మహావిష్ణువు అంటాడు, ఇది ఏదో మామూలుగా ఒక రోజులో రెండు రోజులో అయ్యేది కాదు కదా, మీరు చాలా గొప్పవాళ్ళు, మీ నాట్యం అంటే చాలా కాలం పడుతుంది, అంతవరకు నేను అలాగే ఎలా చూడగలను నిలబడి, పైగా ఆదిశేషువు మీద ఉండడమే అలవాటు కదా అని చెప్పి విష్ణువు ఏం చేస్తాడంటే శేషువుని పిలుచుకుంటాడు. ఆదిశేషువు మీద శయనించి చక్కగా వీళ్ళ నాట్యాన్ని చూసి ఎవరు బాగా చేశారా ఎవరు గొప్ప అని చెప్పడానికి సిద్ధంగా ఉంటాడు శ్రీ మహావిష్ణువు. ఈ పార్వతీదేవి శివుడు నాట్యానికి సిద్ధపడతారు, నాట్యం మొదలు పెడతారు. అలా నాట్యం చేస్తూనే ఉంటారు. చాలా సమయం పడుతుంది, చాలా రోజులు అవుతుంది. ఇద్దరూ ఆపకుండా నాట్యం చేస్తారు, ఇద్దరు ఒక్కలాగే చేస్తారు. ఎవరికన్నా ఎవరు గొప్పగా ఉండదు అక్కడ అతను జడ్జి చేయడానికి విష్ణువు. అలా నిరంతర నాట్యం కొనసాగుతూ ఉంటుంది, కొనసాగుతూ ఉంటుంది, సమయం పడుతూనే ఉంటుంది, ఎప్పటికీ ముగియదు. విష్ణువు అలా చిద్విలాసంగా చూస్తూనే ఉంటాడు. శివుడు ఆలోచిస్తాడు, చూస్తాడు, ఇదేమిటిది ఎప్పటికీ తెమలటం లేదు ఈ నాట్యం, ఆగడమే లేదు. సాధారణంగా ఏంటంటే దేవతలు కాబట్టి వాళ్ళకి నీరు అన్నం అలాంటిది ఏం అవసరం ఉండదు కాబట్టి వాళ్ళు అలా కాలం వెళ్ళిపోతున్నా నాట్యం చేసుకుంటూ వెళ్తారు, వాళ్ళకి అలసట కూడా ఉండదు. కానీ ఇంతకాలాన్ని ఇలా ఈ నాట్యం మీదే పెట్టడం ఏమిటని శివుడు ఆలోచిస్తాడు. ఇది ఎప్పటికీ తెమలటం లేదు, అలా వెళుతూనే ఉంటుంది, కాలం గడుస్తూనే ఉంటుంది. అప్పుడు ఆయన ఒక ఆలోచన చేస్తాడు. స్త్రీలు పెట్టలేనటువంటి ఒక ముద్రను ఆయన పెడతాడు.
అంటే ఏంటంటే ఒక్కొక్క దశలో కొన్ని ముద్రలు వీళ్ళు చేయడం, దానిని చూసి వాళ్ళు ఖచ్చితంగా చేయడం, ఇటువంటిది కూడా నాట్య ప్రక్రియల్లో ఉంటుంది కదా. అదే పోటీతత్వం. పోటీ అంటే అలాగే ఉంటుంది. ఆ క్రమంలో శివుడు అమ్మవారు పెట్టలేనటువంటి ఒక ముద్రను పెడతాడు. పెడితే అమ్మవారు అది పెట్టడం వరకు వచ్చి ఆగిపోతుంది. స్త్రీలకు సహజమైన సిగ్గు ఉంటుంది కాబట్టి అమ్మవారు ఆ ముద్రను పెట్టలేరు, అలా ఉండిపోతారు. వెంటనే శివుడు అంటాడు, దేవి నువ్వు ఓడిపోయావు, ఈ ముద్రను నువ్వు పెట్టలేకపోయావు, నేనే గెలిచాను అంటాడు. అప్పుడు ఆ దేవి అంటుంది, స్వామి ఇది స్త్రీలు పెట్టగలిగిన ముద్ర మీరు పెట్టారు, స్త్రీ సహజమైన సిగ్గు అనేటటువంటిది ఉంటుంది కదా, ఇటువంటి ముద్రను నేను ఎలా ప్రదర్శించగలను, మీరు మోసం చేసి గెలిచారంటుంది. శివుడు అంటాడు, మోసం చేసి గెలిచినా ఎలా చేసినా గెలుపు గెలిపే కదా అంటాడు. అప్పుడు స్వామివారికి కూడా అడుగుతారు వాళ్ళు శ్రీ మహావిష్ణువుకి. శ్రీ మహావిష్ణువు అంటాడు, నేనేం చేయనమ్మా, ఇందులో శివుని మాయుందని అర్థమవుతుంది, తప్పదు, ఇంకా మీరు ముందే ఒప్పుకున్నారు, ఎవరో ఒకరు గెలిచి ఎవరో ఒకరు ఓడాలి కదా, మరి నువ్వు ఆ ముద్ర స్త్రీ సహజమైన సిగ్గు వల్ల పెట్టలేకపోయావు కాబట్టి మరి నువ్వు ఓడినట్టే లెక్కమ్మా, నేను నన్ను క్షమించు, నేను ఇంకేం చేయలేనంటాడు ఆయన. సరే, పార్వతి కోపంతోనైనా ఆ విషయాన్ని అంగీకరిస్తుంది. అక్కడ నుండి కోపంతో వెళ్ళిపోతుంది. తర్వాత శివుడు వెళ్ళి పార్వతిని ఓ ఓదార్చి అన్నీ చేస్తాడు. శివపార్వతులు మళ్ళీ ఒక్కటైపోతారు. ఇది ప్రపంచానికి చాటి చెప్పడానికే ఈ ఉదంతం జరిగింది. జగత్పితరులు ప్రపంచానికి చాటి చెప్పాలి, ఎవరు గొప్ప ఎవరు తక్కువ అనే భేదం లేదు. మళ్ళీ వాళ్ళు అర్ధనారీశ్వరులే, అంత మాత్రాన అమ్మవారు ఏం తక్కువ కాదు, శివుడు ఎక్కువ కాదు, వాళ్ళిద్దరు ఒకే తత్వం కలిగి ఉన్నవాళ్ళు, అది అందరికీ తెలిసినదే. కానీ ఆ చిదంబర క్షేత్రంలో జరిగినటువంటిది అది. తరువాత ఏమవుతుందంటే అక్కడ అమ్మవారు స్వామి ఏ విధంగా నాట్యం చేశారో ఆ ముద్రలు ఆ పైన మొట్టమొదటి ప్రారంభ ద్వారం దగ్గర అలా ఉంటుంది. అలాగే శ్రీ మహావిష్ణువు ఏ విధంగానైతే శేషపాన్పుపై శయనించాడో అది ఆలయంలో కూడా అలా ప్రతిష్ఠింపబడే ఉంటుంది. శివరూపం మాత్రం వేరుగా ఉంటుంది. అది ఆకాశలింగం కాబట్టి ఆకాశ తత్వంతో ఉంటాడు అక్కడ శివుడు. అది అది అక్కడ ఉన్నటువంటి పంచభూత లింగాలలో ఉన్నటువంటి ఒక గొప్పదైనటువంటి విశేషమైనటువంటి విషయం. అక్కడ అమ్మవారి తాలూకా రూపము, తర్వాత శివగామి రూపము, శివుడు అక్కడ నటరాజు, ఈ రెండు రూపాలతో అక్కడ స్వామివారు అమ్మవారు పూజలు అందుకుంటూనే ఉంటారు. మనం వెళ్ళిన వెంటనే ఆ భంగిమలలో ఉన్నటువంటి శివపార్వతులను మనం బయట చూడగలుగుతాం. అది నేను మేము క్రిందటి సంవత్సరం చిదంబరం వెళ్ళినప్పుడు తీసినటువంటి కొన్ని ఫోటోలు ఉన్నాయి, అక్కడ నేను అవి పెడతాను, మీరు చూద్దరు నెక్స్ట్ వీడియోలో. ప్రసిద్ధి చెందినటువంటి శైవక్షేత్రం అది, వైష్ణవ క్షేత్రం కూడా. శ్రీ మహావిష్ణువును శివుని దర్శించుకున్న వెంటనే, శూన్యమైనటువంటి శివరూపాన్ని దర్శించుకున్న వెంటనే మనం పక్కకు వెళతాం. అక్కడ చాలా అందంతో విరాజిల్లుతున్నటువంటి పెరుమాళ్ల రూపం కనిపిస్తుంది మనకు. శ్రీ మహావిష్ణువు రూపం అక్కడ శేషపాన్పుపై శయనించినటువంటి రూపము. అక్కడ అతనిని కూడా చూసి పరమానంద పడతాము. శివకేశవులు ఇద్దరినీ కూడా చూసి దాని వలన కలిగినటువంటి ఫలితాన్ని, ఆనందాన్ని కూడా పొందగలిగినటువంటి దివ్య క్షేత్రం ఈ చిదంబర క్షేత్రం. ఈ చిదంబర క్షేత్రానికి చిదంబర రహస్యం ఎందుకున్నది, దాన్ని ఎందుకు రహస్యం అంటారు, ఈ విషయాలన్నీ కూడా మనం తరువాయి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీ వెంకటేశ్వర చరణార్పణమస్తు. స్వస్తి.
गलज्जलप्रवाहपावितस्थले।
लेखलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां।